కూడేరు మండలంలోని మరుట్ల గ్రామానికి చెందిన చెరువు జలకళ సంతరించుకుంది. పిఏబిఆర్ రిజర్వాయర్ కుడి కాలువకు ఇటీవల నీరు విడుదల చేయడంతో మరుట్ల ఒకటవ పరిధిలో ఉన్న చెరువుకు తుంగభద్ర జలాలు చేరి నిండు కుండలా మారింది. ఆదివారం మధ్యాహ్నం చెరువు మరువ పారడంతో పలువురు గ్రామస్తులు, రైతులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ చెరువు కింద మూడు గ్రామాల పరిధిలోని వందలాది ఎకరాల్లో రైతులు వివిధ రకాల పంటలు సాగు చేస్తున్నారు. చెరువు నిండడంతో బోరుబావుల్లో నీరు పుష్కలంగా లభిస్తోందని రైతులు తెలిపారు.
మీ పోటలు మడతాంది చెప్ప కనపడలే మనిషి.
కాదు సూరి, నీ దాంట్లో ఉంది.
ఎండలకు రా. ఫోటోలు రాలేదు అవి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.